Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎటువంటి మసాలాలు, టమాటా కూడా లేకుండా చేసుకునే బంగాళదుంప కర్రీ. ఆనియన్స్, బంగాళదుంపలు చాలండి ఈ ఈ కూరకి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని, పోపు దినుసులు వేసుకొని, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా వేగుతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆనియన్స్ అనేవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకుంటూ ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసి బాగా కలుపుకోవాలి. బంగాళదుంపలు బాగా మెత్తబడే వరకు మంటని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని బంగాళదుంపలు బాగా ఉడికేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఆయిల్లో మగ్గిస్తున్నాం కాబట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ కర్రీ అనేది వేడివేడి అన్నంలో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఎటువంటి మసాలాలు, పులుపు వేయం కాబట్టి తగినంత కారం, ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. కారం వేసాక బాగా కలుపుకొని మనకు గ్రేవీస్ గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నా వాయిస్ అనేది మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇలా వాటర్ వేసుకొని మన గ్రేవీకి సరిపడంత వాటర్ వేసుకొని బంగాళదుంపలు అనేవి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఎందుకంటే మనం పచ్చివి బంగాళదుంపలు అనేవి పచ్చివి కో కోసి వేసుకున్నాం కాబట్టి నూనెలో అనేవి మగ్గించుకుంటే చాలా తొందరగా బంగాళదుంపలు ఉడుకుతాయి. ఇలా మధ్య మధ్యలో ఉడికాయా లేదో చూసుకుంటూ కలు కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ సరిపోకపోయినా, బంగాళదుంపలు అనేవి ఉడకపోయినా ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. మీకు కారం సరిపోకపోయినా, కొంచెం సాల్ట్ సరిపోకపోయినా రుచి పడినంత రుచికి సరిపడినంత కారం కానీ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ టమోటా టమోటా కానీ యూస్ చేయకుండా ఈ కర్రీ అనేది మనం చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఎలా కర్రీ ఎంత గ్రేవీగా ఎంత చిక్కగా వచ్చిందో. ఈ కర్రీ అనేది వేడివేడి అన్నంలో కానీ రోటీలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా డెలిషియస్గా చాలా బాగుంటుంది. నేను ఈ కర్రీ అనేది చపాతీలోకి చేస్తున్నాను. చపాతీ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. చపాతీ అనేది ఒక పక్క కర్రీ కర్రీ చేస్తూనే చపాతీ కూడా ప్రిపేర్ చేసేసాను. చపాతీలోకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీలైతే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొకరికి వీడియో యూజ్ అవుతుంది. Thank you for watching.